హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో 39 and 40 sizes dress మెటీరియల్ని ఎలా కట్ చేయాలో చూద్దామండి. దీనికోసం నేను ఆల్రెడీ ఇక్కడ డ్రెస్ మెటీరియల్ని రివర్స్లో మడత పెట్టుకున్నాను. ఇక్కడ నాకు ఫ్రంట్ పార్ట్ డిజైన్ వచ్చింది. సో నేను అందుకని ఫుల్ లెంత్ వచ్చేసి నాకు 44 ఇంచెస్ కావాలి. నేను అక్కడ మార్కింగ్ చేసుకున్నాను. అలాగే 6 inches and 13.5 inches and 20 ఇంచెస్కి ఒక్కొక్క మార్క్ అనేది చేసుకున్నాను. అలాగే ఇక్కడ చివరికి కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇంకొక మార్కింగ్ అనేది చేసుకుంటూ ఉంటే మన లైన్ అనేది కరెక్ట్గా గీసుకోవచ్చు. ఇక్కడ ఫుల్ లెంత్ వచ్చేసినది 44 ఇంచెస్ అండి. అంటే మడత పెట్టి కుట్టుకుని రెడీ అయ్యేసరికి ఇక్కడ 42 ఇంచెస్ వస్తుంది. ఈ చివరికి కూడా నేను 12 ఇంచెస్ అనేది పెట్టుకున్నాను. 40 ఇంచెస్ అంటే ప్లస్ బై 4 చేయాలి, 4 లేయర్స్ ఉంటాయి కాబట్టి ప్లస్ 2 ఇంచెస్ యాడ్ చేసుకున్నాను. 12 ఇంచెస్కి మార్క్ చేసుకున్నానండి. ఇక్కడ ఎక్కడైతే మార్కింగ్స్ చేసుకుంటున్నానో 6 ఇంచెస్, 13.5 అండ్ 20 ఇంచెస్కి ఒక్కొక్క మార్క్ అనేది చేసుకున్నాను. పైన నెక్కి ఎవరికైనా సరే ఈ 5.5 పెట్టుకుంటే సరిపోతుంది. లేదు ఇంకా షోల్డర్ పెద్దది అంటే 6 పెట్టుకోండి, కానీ 5.5 పెట్టుకున్నా కూడా చిన్నగా వస్తుందండి, చాలా బాగుంటుంది. ప్లస్ ఇక్కడ నెక్కి వచ్చేసి 2.5 తీసుకోవాలి. నేను ఇక్కడ మార్క్ చేసుకున్నాను. అదేవిధంగా ఇక్కడ కిందకు కూడా 2.5కి అండ్ 6 ఇంచెస్కి ఫ్రంట్ మార్క్ అనేది చేసుకున్నాను. నేను ఇక్కడ రౌండ్ షేప్ అయితే రౌండ్ నెక్ తీసుకుంటున్నానండి. స్కేల్తో ఒక లైన్ గీసేసుకోవాలి. ఇలా రౌండ్ షేప్ అయితే ఇచ్చేసుకున్నాను. అండ్ షోల్డర్కి వచ్చేసి ఇక్కడ 6 ఇంచెస్ తీసుకోవాలి. అండ్ 1.5 ఇంచెస్కి ఇంకొక మార్కింగ్ అనేది చేసుకుని లైన్ అయితే గీసేసుకోవాలి. కర్వ్ షేప్ ఇచ్చుకుంటూ వచ్చేయాలి.
ఇక్కడ 39 అయితే 30, 40 అయితే 40 అండి. 40/4 అంటే 10 వస్తుంది, ప్లస్ 2 ఇంచెస్ ఖర్చు. 39కైనా పెద్దగా ఏమీ ఉండదండి, జస్ట్ చిన్న ఇంకో కుట్టు కట్ చేసుకుంటే సరిపోతుంది, వేసేసుకుంటే పెద్దగా ఏం తేడా రాదు. ఇక్కడ ఎంత అయితే వస్తుందో దానికి 1 ఇంచెస్ తగ్గించేసి ఒక కుట్టు, అది 2 ఇంచెస్కి లోపల ఇంకొక కుట్టు ఇంకొక మార్కింగు వేసుకోవాలి 11 ఇంచెస్కి. అదే కిందన సేమ్ 12 ఇంచెస్కి పెట్టుకుని 11 ఇంచెస్కి కూడా ఇంకొక మార్కింగ్ అనేది చేసుకోవాలి. సేమ్ ఇప్పుడు ఈ మార్కింగ్స్ అన్నీ కూడా మనం కలిపేసుకోవడమే. కిందన కూడా 12 అయితే 12, 13 అయితే 13, అది మీ ఇష్టం అండి. నేను ఇక్కడైతే 12 ఇంచెస్కి అయితే మార్క్ చేసుకున్నాను. ఇవన్నీ కూడా నీట్గా అంటే వి షేప్లో కాకుండా మెల్లిగా యూ షేప్ వచ్చేలాగా ఎక్కడ క్లీన్గా వచ్చేలా చేసుకుంటూ వచ్చేయడమే. అదే 39 ఇంచెస్కి అయితే ఇంకొక 1/2 ఇంచ్ లోపల కట్ చేసుకుంటే సరిపోతుంది. లేమి కట్ చేసుకోకపోయినా పర్వాలేదు ఫ్రెండ్స్, ఇంకొక కుట్టు లోపలికి వేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువ తేడా ఏమీ రాదు. సో ఇలా మార్క్ చేసుకుని ఈ కింద వరకు స్ట్రైట్ లైన్ అనేది ఇచ్చేసుకోవాలి. ఎలా అయితే మార్కింగ్ చేస్తామో అలా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ ఈ కిందన కట్ చేసేటప్పుడు ఒక్క 1 ఇంచు పైకి వచ్చేలా కట్ చేసుకుంటే సరిపోతుందండి, ఎందుకంటే కిందన మనకి కట్స్ అనేవి ఈడ్చినట్టు రావు. ఇలా చూసారా కదా, జస్ట్ కటింగ్లో కిందకు వచ్చేలాగా కట్ చేసుకుంటూ ఎక్స్ట్రా పార్ట్ అనేది తీసేసుకోవాలి. అలాగే 4 లేయర్స్ అంటే బ్యాక్ సైడ్ పార్ట్ కూడా నేను ఇక్కడ కట్ చేసేసుకున్నాను. సేమ్ అలాగే నెక్ కూడా ఇక్కడ కట్ చేసేస్తున్నానండి.
Front part back part ready అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ టక్స్ సేమ్ ఇదే ఫస్ట్ మనం క్లియర్ చేసుకోవాల్సింది. బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ కూడా ఈ టక్స్ వేసుకుంటే ఇంకా బాగుంటుంది. కొంచెం మనకి బాగోదు అనుకుంటే ఒక సైడ్ బ్యాక్ సైడ్ వేసుకోండి. ఇటు నుంచి 4 ఇంచెస్ తీసుకోవాలి. నేను చూపిస్తున్నట్టుగా 9.5 ఇంచెస్కి ఆ పైనుంచి 4.5, కింద నుంచి 4.5 తీసుకోవాలి. ఇక్కడ 4 ఇంచెస్ ఉండాలి ఫ్రెండ్స్. ఈ మిడ్ పాయింట్ అనేది 9.5కి ఉండాలి. ఇక్కడ నుంచి 4, ఇక్కడ నుంచి 4 కరెక్ట్గా పాయింట్స్ పెట్టుకుని ఒక హాఫ్ ఇంచ్ తేడాతో గీసేసుకొని ఇలా stitching అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు స్టిచెస్ అనేవి నేను ఇక్కడ ఫస్ట్ టక్స్ కుట్టుకుంటున్నానండి. ఆ కట్స్ అయిపోయిన తర్వాత హ్యాండ్స్ కూడా ఇక్కడ జాయింట్ చేసేసుకున్నాను. ఆల్రెడీ హ్యాండ్స్ అనేవి నేను నార్మల్ కట్ ఇచ్చి కుట్టేసుకున్నాను. హ్యాండ్స్ కటింగ్ పోయింది. సో హ్యాండ్స్ కూడా నేను ఇక్కడ ఎక్కించేసుకుని కట్ చేసి కుట్టేసుకున్నాను ఫ్రెండ్స్. ఆ వీడియోస్లో హ్యాండ్ కటింగ్స్ పెట్టాను ఫ్రెండ్స్, మీకు కావాలనుకుంటే బ్యాక్ వీడియోస్లోకి వెళ్ళి చూడండి. తర్వాత నేను ఇక్కడ డిజైన్లో పింక్ ఉంది కాబట్టి నేను పింక్తో పైపింగ్ అనేది వేశాను. దానికి 1.5 ఇంచెస్తో ముక్కలు కట్ చేసుకుని అన్నీ అతుక్కుని పైపింగ్ అనేది వేశాను. డబల్ లేయర్ వేసుకుంటూ ఉంటే stitching అనేది పర్ఫెక్ట్గా క్లీన్గా ఉంటుంది. ఇక్కడ నేను పైపింగ్ అంతా లైట్ చేసేసుకున్నాను. ఈ కుట్టడం నేను చాలా వీడియోస్లో చూపించాను, ఎవరికైనా కావాలంటే మళ్ళీ పెడతాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఎక్కడైతే మనం మార్కింగ్ చేసుకున్నామో 2 ఇంచెస్ 2 ఇంచెస్కి కరెక్ట్గా మార్కింగ్ చేసుకోండి. దాని మీద అదే 39 ఇంచెస్ వాళ్ళైతే ఇంకొక హాఫ్ ఇంచ్ లోపల కుట్టుకుంటే మనకు సరిపోతుంది. కిందన ఇక్కడ 1 ఇంచెస్ చూసుకోవాలి. అలా 2 సైడ్స్ పెట్టుకుని కుట్టేసుకోవడమే ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్ అండ్